Hi friends, welcome back to channel. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుంది అందరికంటే ముందుగా మనం అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక అనుపమ అయితే హాస్పిటల్లో ఉంటుంది, కళ్ళు తెరుస్తుంది. ఇక తనైతే ఇక అందరూ ఒక్కొక్కరు వెళ్ళి మాట్లాడుతూ ఉంటారు కదా. ఇక మను కూడా వెళ్ళేసి మిమ్మల్ని అమ్మ అని పిలవకూడదు అనుకున్నాను, కానీ తప్పనిసరి పరిస్థితుల్లో పిలవాల్సి వచ్చింది, నన్ను క్షమించని చెప్పేసి దండం పెట్టి ఇక మీకు ఎప్పుడు మీ మొహం నా మొహం మీకు కనిపించనివ్వను, కనపడను, ఇంకా వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి దండం పెట్టి వెళ్ళిపోతూ ఉంటాడనమాట. ఇంకా అదే టైంలో ఇక మహేంద్ర మను ఆగు ఆగు అని చెప్పేసి అంటూ ఉంటాడు. అయినా సరే ఇక మీరు జాగ్రత్తగా ఉండండి మేడం అని చెప్పేసి ఇక మను అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటే వస్తారా, ఏమైంది మావయ్య, ఏంటి మను అసలు అలా వెళ్ళిపోతున్నాడు అని అంటే ఒక్కసారిగా ఏమైందో ఏంటో వాళ్ళిద్దరు ఏదో మాట్లాడుకున్నట్లు మాట్లాడుకున్నారు, ఏమైందో నాకు తెలియదు అనేసి మహేంద్ర అయితే అంటాడనమాట. ఇక ఇంటికి వెళ్ళేసి గ్రానితో అయితే ఏంటి మను వచ్చేసావు, అనుపమ ఏది అని అంటే ఇక ఆవిడ స్పృహలో అయితే వచ్చారు. ఇక నేను తన మాట తప్పాను, ఆమెను అమ్మ అని పిలవద్దని పిలిస్తే నేను చచ్చినంత ఉట్టి అని చెప్పేశారు కదా అప్పుడు, కానీ నేను కంగారులో అమ్మ అని అలా పిలిచేశాను అని చెప్పేసి ఇక అంటూ ఉంటే ఎందుకు గ్రా ఓల్డ్ ఇలా జరుగుతుంది నా లైఫ్లో అని చెప్పేసి చాలా ఏడుస్తూ ఉంటాడనమాట. ఇక ఇది ఇలా ఉండంగానే ఆవిడ అసలు నన్ను ఎందుకు అమ్మ అని పిలవద్దని చెప్పింది, ఆవిడ నిజంగా నా కన్న తల్లేనా అనేసి నిలదీసి అడుగుతూ ఉంటాడనమాట. ఓల్డ్ నిజం చెప్పు అని చెప్పంగానే ఇక తను అలా అడిగేసరికి నన్ను ఎందుకు ఇలా కాదనుకుంటుంది, నన్ను వద్దనుకుంటుంది, నా లైఫ్ ఎందుకు ఇలా అయిపోయింది, మా డాడీ ఎవరు అని చెప్పేసి ఇలా ఉంటే ఇలా అడుగుతూ ఉండగా అక్కడ మహేంద్ర కూడా అనుపమని అడుగుదామా, ఈ సిచ్యువేషన్లో అడగడం కరెక్ట్ కాదు అన్నట్లుగా అయితే అలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక పోలీసులు వాళ్ళు అయితే వస్తారు, వాళ్ళకి ఇలా సమాధానం అయితే చెప్తూ ఉంటారు. ఇక్కడ ఓల్డీ అయితే చెప్తూ ఉంటుంది, ఇక మను బాధ చూడలేక నువ్వు అలా బాధపడకు నాన్న, అసలు అనుపమ నీ కన్న తల్లే కానే కాదు అని చెప్పంగానే ఎందుకు అలా చెప్తున్నావు, నువ్వు అబద్ధం చెబుతున్నావు, తను నా కన్న తల్లి లేకపోతే నన్ను ఎందుకు ఎంత బాగా చూసుకునిద్ది అని అంటే, కాదు నాన్న నువ్వు అసలు అనుపమకు పెళ్ళే కాలేదు కదా, అసలు నువ్వు వాళ్ళ కొడుకు కానే కాదు అనగానే నేను మరి నేను ఎవరిని, నేను అనాథన, ఎవరిని లేని వాడినా, నన్ను ఎందుకు ఇలా చేశారనేసి అడుగుతూ ఉంటే నీకు అమ్మా నాన్న ఉన్నారు అని చెప్పేసి ఇక జగతి మీ అమ్మ, మహేంద్ర మీ నాన్న అని చెప్పంగానే ఒక షాక్ అయిపోతాడనమాట మను. అలా షాక్ అయిపోయిన తర్వాత ఏంటి ఓల్డీ నువ్వు చెప్పేది నిజమా అని అంటే, అవును మను, నీ కోసమే మీ అమ్మ ఆ రోజు మీ అమ్మ నాన్న దగ్గర నుంచి నిన్ను దూరం చేసింది, నీ ప్రాణాలకు అపాయంగా ఉంటే ఇక నిన్ను తీసుకొచ్చేసింది దూరంగా. మీ అన్నయ్య రిషిని చూసావా ఎట్లా చేశారు, అసలు తను బతుకున్నాడో లేదో కూడా తెలీదు. ఆస్తి కోసం, పదవుల కోసం, ఎండి సీట్ కోసం మీ అన్నయ్యని ఎలా చేసేసారో నీ పరిస్థితి అలా అయిపోయిద్దేమోనని చెప్పేసి ముందుగానే మీ అమ్మ నిన్ను తీసుకొచ్చేసిందని చెప్పంగానే షాక్ అయిపోతూ ఉంటాడు మను. అవును ఇదంతా నిజమా అని చెప్పేసి ఇక మళ్ళీ పరుగు పరుగున వెళ్దాం అనేసి అంటే అమ్మ మళ్ళీ నన్ను రమ్మనలేదు చూడమనలేదు కదా అనేసి అంటే నువ్వు మీ నాన్న కోసం వెళ్ళు, అసలే కో కొడుకుని కోల్పోయి చాలా బాధలో ఉన్నాడు, ఇప్పుడు నువ్వు కూడా ఇట్లా వచ్చేస్తే పంతాలు పట్టింపులు అయితే ఆ కుటుంబాన్ని ఎవరు అండగా ఉంటారు, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళి మీ అన్నయ్యని ఇంత ఇబ్బంది పాలు చేసిన వాళ్ళకి నువ్వు బుద్ధి వచ్చేలాగా చెయ్యాలి అని చెప్పంగానే ఇక షాకింగ్గా అయితే అయిపోతూ ఉంటాడు అనమాట మను. అవును అసలు ఈ అటాక్ చేయించింది కూడా ఈ శైలేంద్ర బ్యాచ్ నాకు బాగా తెలుసు, లేకపోతే నన్ను అటాక్ చేసేంత శత్రువులు ఎవ్వరు లేరు నాకు తెలుసు అని చెప్పంగానే నువ్వు జాగ్రత్త నాన్న అనేసి అంటూ ఉంటుంది. ఇది ఇలా ఉండంగానే ఆ రౌడీ మళ్ళీ నేను రెండోసారి అటెంప్ట్ చేస్తాను, ఈసారి వాడిని వేసేస్తానని అంటాడు కదా. ఇక మను కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు అనమాట. ఇక ఆల్రెడీ వాళ్ళ అమ్మకు బాగోకుండా ఉండడం, ఇలా ఒక అటాక్ జరగడం చూసి ఆ కసిలో ఉన్న మనుకి రెండోసారి అటాక్ వచ్చినప్పుడు వాడిని పట్టుకొని నాలుగు తన్ని ఎవరు ఇక ఆ రౌడీ వెధవని పోలీసులకు పట్టివంటావా అని అనగానే నిజం చెప్పేస్తాను నన్ను వదిలేయండి, ఇలా వాళ్ళు చేశారని చెప్పేసి చెప్పంగానే ఇక ఆ రౌడీని అయితే వదిలేస్తాడు. ఇక నుంచి నా మంచిగా బతుకు, ఇలాంటివి చేయొద్దని చెప్పేసి అంటాడు. ఇక వీళ్ళ పని నేను చూస్తానంటూ ఇక శైలేంద్ర దగ్గరకు వచ్చి ఆపుతావా నీ ఆ నాటకాలు, ఎందుకు ఇలా చేస్తున్నావు, పిచ్చి ఎండి సీట్ కోసం ఇలా చేయాలా, రిషిని చంపించేసావు, పోగొట్టేసావు, వెళ్ళిపోయేలా చేసావు, ఇప్పుడు నన్ను కూడానా ఇదేం సాధించడం కోసం అనేసి అంటే నేను ఎందుకు చేశాను, నాకేం పని అది ఇది అంటూ ఉంటే నీకే పని, నీకు ఆ రాజీవ్కి ఇద్దరికే పని, ఎదుటి వాళ్ళ ఇష్టాలు వాళ్ళ అభిప్రాయాలతో పని లేదు, మీకు కావాల్సింది కావాలి కావాలని అంటారు, దానికి మనం అర్హులమా కాదా అనేసి ఒక్కసారి కూడా ఆలోచించరు, ఏం మనుషులు అనేసి తిడుతూ ఉంటాడు.